బనగానపల్లె పట్టణంలో మొహరం వేడుకలు ఘనంగా ముగిశాయి. బనగానపల్లె పట్టణం నందు మొహరం వేడుకలు మూడు రోజుల పాటు ఘనంగా నిర్వహించారు. మత సామరస్యానికి ప్రతీకగా హిందూ ముస్లింలు నిర్వహించే మొహరం వేడుకలు భక్తిభావంతో నిర్వహించారు. ఈ సందర్భంగా ముస్లింలు పెద్ద సంఖ్యలో మాతం ప్రదర్శించారు. నవాబ్ కోట నుంచి ప్రారంభమైన మాతం షియా పెద్దలు, షియా మతస్థులు నల్లటి దుస్తులు ధరించి పాల్గొన్నారు. వీరంతా శోకగీతాలు ఆలపిస్తూ బ్లేడ్లు, చురకత్తులతో ఎదలపై, శరీరంపై కొట్టుకుంటూ మాతం ప్రదర్శించారు. పట్టణంలోని పీర్లను జుర్రేరు వాగు వద్దకు చేర్చారు. పట్టణంలో సుమారు రెండు వందల పీర్లను నీటి వాగులో శుద్ధి చేశారు. మొహరం వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు.
सैकड़ों जख्म कलेजे पे लगे एक पल में, आग पानी में लगा दी है तेरे आंचल में,
आग पानी में लगा दी है मेरे आंचल में।
अली अकबर की कसम मेरे भाई पे चले तीर हजारों पे हम।
హాయ్ అందరికీ నమస్కారం.
నేను మీ అజయ్ మైలారా.
నేను మీ Nithya Gowda.
Please subscribe to Nandyal Communication.
Nandyal Communication.